ఆంధ్ర రాష్ట్రంలో గుడ్ మార్నింగ్కి ఒకటి చెప్పారండి కొత్తగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఆమె ఇలా అంది, ఇలా ఏళ్ళు వైజాగ్లో ఇలా అని చూపించింది. అది ఎంత నీచమైన మాట అనేది అందరికీ తెలుసు ప్రపంచవ్యాప్తంగా. అదేంటంటే అది గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ అంటే ఇలా అన్నారంటే మేడము.
సార్, సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన పొలిటికల్ నాయకులు ఎవరైనా కాస్త ఆచితూచి వ్యవహరిస్తారు. అది చిరంజీవి గారు కానివ్వండి, పెద్ద పెద్ద ఎన్టీఆర్ కానివ్వండి, తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇంకా మీరు కానివ్వండి, ఇంకా చాలా మంది ఉన్నారు. అంటే సమ్ స్పెసిఫైడ్ నేమ్స్ ఉన్నాయి. వాళ్ళల్లో ఎవరో కూడా బూతులకు పెద్దగా పని చెప్పరు, ఒక్క రోజా గారు తప్ప.
ఎవరు లేరు
అంటే ఎందుకు
అప్పుడే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆ జోగి రమేష్, ఏమే కొడాలి నాని గారు, ఇంకా అంబటి రాంబాబు,
కొడాలని గారు అంటారా, కొడాలని అంటారు?
మనం వాళ్ళ రెస్పెక్ట్ ఇవ్వకపోతే మనం రెస్పెక్ట్ ఇద్దాం. వీళ్ళందరూ కలిసి బూతులు యూనివర్సిటీలో పిహెచ్డీలు అండి. అధినాయకుడు మెప్పు కోసం మాట్లాడతారు.
అవును,
ఆయన అయితే మరీ దారుణంగా ఆనా కొడుకు, ఈనా కొడుకు, ఈనా కొడుకు అలాంటోడు, ఈనా కొడుకు ఇలాంటోడు అని అతను మాట్లాడతాడు. ఈమె ఏమంటుందంటే ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశారన్న మాట యాజ్ ఏ సినిమా ఇండస్ట్రీలో you're a heroine previous, నువ్వు అలాంటి మాటలు ఇక్కడ మాట్లాడకూడదు.
అవును,
నువ్వు మెగా ఫ్యామిలీ ఇంటికి వస్తే పెద్ద అయినా నీకు పట్టు బట్టలు పెట్టి నిన్ను ఆశీర్వదించారు మినిస్టర్ అయినప్పుడు. నువ్వన్నీ మర్చిపోయి ఎథిక్స్ మోరల్ వాల్యూలు వదిలేసి పవన్ కళ్యాణ్ ఒక గాడిదని, ఒక వెకేషన్ స్టార్ అని, ఏ ఎలా పడితే అలా మాట్లాడు. వీటికి అన్నిటికీ నీకు సమాధానం ఉంది. పవన్ కళ్యాణ్ గారినని, పార్టీనని, రజనీకాంత్ గారిని అన్నారు. నీకు ఫస్ట్ నువ్వు ఎప్పుడైతే రజనీ సార్ మాట నోటంటో వచ్చిందో నీ ఓటమికి ఫస్ట్ పునాది పడిపోయింది. వీళ్ళు జో జోగి రమేష్ కూడా ఏది పడితే అది మాట్లాడితే ఒక సీఎం ఎలా మాట్లాడాలండి?
అవును,
ఎంజాయ్ చేయకూడదు. స్టేజ్ మీద వేదిక మీద ఉండి నవ్వుతుంటాడు ఆయన. ఆయనే అన్నాడు, ఆయన అంటే యథా రాజా తథా ప్రజ. ఆయన ఏమన్నాడు, వాళ్ళ మంత్రులు అలా మాట్లాడటం అంటే ఈయన చూసే కదా. ఒక అసలు ఆడవాళ్ళ పట్ల ఒక ముఖ్యమంత్రికి ఉన్నటువంటి భావం, గౌరవం, అభిమానం. ఒక ఆమె లోకలు, ఒక భార్య నేషనల్, ఇంకో భార్య ఇంటర్నేషనల్ అంటే నువ్వు ఆడవాళ్ళకి ఇచ్చే గౌరవం ఇదే అండి. ఒక ముఖ్యమంత్రి అయి ఉంటే మీరు ఇలా మాట్లాడవచ్చా? పవన్ కళ్యాణ్ గారు గట్టిగా మాట్లాడితే మీరు నాలుగున్నర సంవత్సరాల్లో మీరు అప్పుడప్పుడు ఆగిపోయి అరిగిపోయి ఆ బటన్లు అరిగిపోతే నొక్కటం తప్పితే ఏం చేశారు మీరు?
ఆయన మాట్లాడరు కాబట్టి వీళ్ళు రెచ్చిపోతూ ఉంటారంట.
అంతేనండి. ఇప్పుడు ఏ రోజైనా నాలుగున్నర సంవత్సరంలో అభివృద్ధి ఏది? అభివృద్ధి గురించి ఎక్కడైనా మాట్లాడారా? ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏమంటే మేము ఇలా డెవలప్ చేసాం, ఇలా ముందు ఇలా ఉంది ప్రాజెక్టు, కేంద్రం నుంచి నిధులు రావాలి, వచ్చాక ముందుకెళ్తుంది.
మరి రో రోజా గారికి ఏం చెప్తారు సార్ ఆ విషయంలో? ఆ విషయం అప్పుడు బాగా ఇది అయిపోయారు మీ మీద, అంటే ఆయన ఇట్లా చేస్తారు అట్లా చేశారు, నేను అసలు మేము ఇలా చేస్తాడు అనుకోలేదు, ఏదైతే మాట్లాడేస్తారు ఆవిడ.
ఏం చేశారండి? ఏమన్నా దాన్ని చేయబట్టుకున్నామా? దాంతో శృంగార క్రీడలు ఏమైనా చేశారా? లేకపోతే దాన్ని ఏమన్నా నాశనం చేశారా? ఇప్పుడు మీరు టీవీలో చూడండి, ఒక ఎస్ఐ ఒక బొమ్మ ఏదో ఒకటి వేస్తారు. ఏమంటే మీరు ఈ పని చేయాలంటే మీరు నాతోటి పడుకోవాలంటది అంటాడు ఇతను. నేను అలా పడుకోనండి అంటది. అలాంటివి ఏమైనా ఉన్నాయి మా మీద? లేవు కదా. మా మీద లేని వాళ్ళు చేసుకున్న ఎడిటింగ్ కరెక్ట్గా లేదు. ఆఫీస్ మెట్ల మీద నిలబడ్డానండి, వర్షంలో తడిశానండి, మీరు రావట్లేదండి అన్న దాని మాటల్ని తీసుకుని నువ్వెవరమ్మా అసలు? వర్షం మెట్లలో తడుస్తున్నావు, నువ్వేమో నేను గజగజ వణుకుతున్నాను, మీరు ఇదేనా అని అన్నప్పుడు మరి నువ్వెందుకు పృథ్వీ గారిని ప్రొవోక్ చేస్తున్నావు అలాగా? మీరు అందరూ చేసిన గేమ్ ప్లానేగా ఇది నా మీద పెట్టింది. నా మీద ఎవడైనా అడిగేటప్పుడు
అంటే మీరు ఎదుగుతున్నారని కదా అప్పుడు ఆ స్పాన్లో
ఏమంటే నేను ఒకటే అండి, వెంట్రుక ముక్కతో సమానం నీ ప్రభుత్వం. నా నా నాకు ఇచ్చిన పదవిని నేను అన్ను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దగ్గర నేను ఆరు నెలలు బ్రహ్మాండంగా ఉన్నా ఆయన దగ్గర.
చాలా తక్కువ మందికి వస్తుంది.
ప్రపంచంలో ఎవరికి దొరకని గొప్ప అదృష్టం ఏదైనా ఆస్కారం మించి అవార్డు ఎవరో దొరికిందంటే పృథ్వీరాజు. అది ఒక జగన్ ప్రభుత్వం ఇచ్చిందని కాదు, అది ఒక మార్గదర్శకం జగన్ని పెట్టారు అంతే.
అలా రాసి పెట్టి ఉండాలండి ఆ పదవి రావాలంటే.
వెంకటేశ్వర స్వామి రాసి ఉంది, విధి లిఖితం దైవ నిర్ణయం. ఎక్కువ ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో వాళ్ళు కొన్ని సంవత్సరాలు దూరం ఉంటారు. తర్వాత నేను వెళ్ళాను గుడికి, అద్భుతమైన, మొన్న ఈ మధ్య వెళ్ళాను, అద్భుతమైన ఆదరణ అందరూ. వీళ్ళు వీళ్ళు ఇప్పుడు ఏమన్నా పృథ్వీ గారు ఇది దీంట్లో నేను ఉన్నా, దీంట్లో మేము దోచుకోవాలనుకుంటున్నాం, మీరు అడ్డం, మీరు వెళ్ళిపోండి, మేము మెంబర్స్ని కూడా కొనుక్కుంటాం డబ్బులు ఇచ్చి. S V B C chairman is the representative for board member, దాంట్లో కూడా అతను వెళ్ళొచ్చు ఎక్సెప్షియో లాగా, అఫిషియో మెంబరు దాంట్లో. అది కూడా నాకు లేదన్నారు. అంత కరాఖండిగా అంత ఇదిగా అతను అర్థమైపోయింది అప్పుడే, ఇది అనవసరం రానైనా, ఇది కరెక్ట్ కాదు, వీళ్ళందరూ ఒక దోచుకోవటం ఇదిలో ఉన్నారు.
అప్పుడే మీకు అర్థమైపోయిందా కావాలని ఇది చేస్తున్నారు.
మనకేంటంటే అండ కొండ దండ ఉండాలి, ఏమీ లేవు. భగవంతుని నమ్ముకున్నాం, మన ధైర్యాన్ని నమ్ముకున్నాం, ఆత్మవిశ్వాసం పోగొట్టుకోను. నీచంగా నేను కింద స్థాయిలోకి వెళ్ళి మాట్లాడను, అది నా క్రెడిబిలిటీ.